సార్, నరేందర్ రెడ్డి దీంట్లో ఈ కేసులో పూర్తిగా బాధ్యత జోహనా మీరు జోహనా అనుకుంటున్నారా? అసలు నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఏమేమి కారణాలు మీ దగ్గర దొరికినాయి సార్? అంటే ఆధారాలు ఏమేమి దొరికినాయి?
ఇన్వెస్టిగేషన్ ఆధారాలు దొరికినాయి, ఆధారాలు దొరికినాయి కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకే
నరేంద్ర రెడ్డి పాత్ర
అరెస్ట్ చేసి ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆయన జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ చాలా ఆర్గ్యుమెంట్లు అయినాయి ఆ రిమాండ్ ఛాలెంజ్ ఛాలెంజ్ చేస్తూ.
Okay
Honourable court appreciated our investigation, whatever సాంకేతికంగా కానీ సాక్ష్యాధారాలు కానీ ఉన్నాయి కాబట్టే ఆయన జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది.
అంటే మెయిన్గా కుట్రదారులు ఎవరు అనుకుంటారు? ఏ వన్గా ఎవరు చేసే ఉన్నారు సార్?
ఇప్పుడు వరకు ఈ రోజు వరకు మొన్న నిన్నటిదాకా మన సురేష్ అనుకున్నాం, ఈరోజు ఏ వన్గా ఈయన నరేందర్ రెడ్డి గారు మెన్షన్
ఈ కేసులో ఏమైనా
అంటే ఎలాంటి
అయింది.
ఈ
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది సార్ నరేందర్ రెడ్డి సురేష్ కావచ్చు, అక్కడ ఉన్న గ్రామస్తులలో ఎవరైతే భూమి లేని వాళ్ళు పంతొమ్మిది మంది అంటున్నారు, ఆ పంతొమ్మిది మందికి డైరెక్షన్ ఫోన్ ద్వారా ఇచ్చాడా, ఎలా కోఆర్డినేషన్ చేశారు?
అవన్నీ కూడా సాంకేతికంగా ఇవన్నీ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ అన్నీ మనం బయట ఇది అవ్వకూడదు. కానీ ఈయన ఈ యొక్క గొడవకి కానీ అక్కడ ఫస్ట్ నుంచి ఒక గవర్నమెంట్ మీద కానీ, గవర్నమెంట్ అంటే అడ్మినిస్ట్రేషన్ మీద, కలెక్టర్ గారి మీద ఆ యొక్క ఎక్విజిషన్ టైంలో వాళ్ళందరినీ మోటివేట్ చేయడానికి వద్దు అని చెప్పడానికి, లేకపోతే ఇట్లా ఇవన్నీ చేయడానికి ఈయన పాత్ర ప్రధానంగా ఉంది కాబట్టి, దానికి ఎవిడెన్స్ ఉంది కాబట్టి మేము ఈరోజు మిగతా వాళ్ళతో కలిపి ఆయన్ని జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది.